హాయ్.
హాయ్ అన్న, మీరు బాగున్నారా?
ఇంకోసారి చెప్పవా అన్నా అని?
అన్న అన్న అన్న.
ప్రశాంతంగా ఉందిరా బాబు.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలంత అలుపే రాదు.
ఎన్నెన్ని తీరాలు నీకు నాకు మధ్యన ఉన్న
ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ నీకు యాక్టింగ్ అంటే?
చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు నువ్వు పెద్దదాని కాలేదు, ఇంకా చిన్నగానే ఉన్నావు. మళ్ళీ యాక్టింగ్ ఎక్కడ తీసుకున్నావా, డైరెక్ట్ అటాకేనా? నువ్వు యాక్టింగ్ తీసుకోకుండా ఇంత బాగా చేస్తున్నావా నువ్వు?
పాప పంకిలమైన కుల మత జాతి కూపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించుదా. Any doubts?
అమ్మ ఏం డౌట్స్ లేవు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకు ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ నీ ఎవ తగ్గదేలా. మీరు నిన్న ఇస్తా అన్నారు, నిన్న ఇవ్వలేదు, ఈరోజు ఇవ్వండి అని అడిగాను, ఇచ్చారు.
ఓ పవన్ కళ్యాణ్ గారిని పోయి క్వశ్చన్ చేసిన. ఓకే. హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. గెస్ట్ కే గెస్ట్ టీమే. ఎందుకంటే చిన్నతనం నుంచి చాలా మంచి మంచి సీరియల్ చేస్తుంది. ఇప్పుడు మాత్రం మన జీ తెలుగు కానీ జెమినీ కానీ పెట్టంగానే ఈ అమ్మాయి వచ్చేస్తుంది. అందరు కూడా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది చాలా వరకు. తనేనండి మన rishitha, రిషి అని అంటారు. ముక్కు పుడక కానివ్వండి, ఇంటి గుట్టు కానివ్వండి, ఏవండో ఈ శ్రీవారు కానివ్వండి, అగ్ని పరీక్ష కానివ్వండి, ఈ సీరియల్స్లో తను మెయిన్ లీడ్ చేస్తున్నది అమ్మాయి. అండ్ తనకు మాత్రం ఒక్క డైలాగ్ చెప్పాలంటేనే మనం తడబడుతుంటాం పెద్దవాళ్ళు. ఇంత ఇంత పెద్ద పెద్ద లాగ్ అయిన డైలాగ్స్ కూడా టక్కున చెప్పేస్తుంది. తనే మన rishitha. ఇప్పుడు మన స్టూడియోలో ఉంది. తన సీరియల్ జర్నీ ఎలా ఉందో తన మాటలు అడిగితే ప్రయత్నిద్దాం. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, బాగున్నాను, మీరు బాగున్నారా?
ఇంకోసారి చెప్పవా అన్నా అని?
అన్న.
Thank you. వచ్చిన వాళ్ళందరూ నన్ను అంకుల్ అంటుంటారు, అందుకోసమని ఫస్ట్ టైం నువ్వు అన్నా అన్నావు. <laughs> ఓకే rishitha, మా ఇంట్లోనే ఫ్యాన్ తెలుసా మీకు?
తెలీదు.
నీకు తెలియదు కదా, చాలా మంది చూస్తారు నీ సీరియల్ ముక్కు పుడక. బాగా అనిపిస్తుంది సీరియల్. ఎలా అనిపిస్తుంది సీరియల్ చేయడం?
బాగుంటుందన్న.
మళ్ళీ స్కూల్ ఎలా మేనేజ్ చేస్తావు?
మా మమ్మీ మా టీచర్స్ని పిక్స్ అడిగి పంపించుకుంటుంది.
ఓకే
సో షూటింగ్ గ్యాప్ ఉన్నప్పుడు నేను రాసుకుంటానన్న.
ఓకే, కానీ కష్టం కదా.
లేదన్నా, ఈజీ,
స్కూల్కి రాయడం ఓకే, మార్నింగ్ లేవాలి. సీరియల్స్ అంటే మనం మార్నింగ్ లేవాలి, రెడీ అయ్యి సెట్లో సెవెన్ వరకు ఉండాలి కదా. నిద్ర ఎలా సరిపోతుంటుంది?
అలవాటు అయిపోయిందన్న.
అలవాటు అయిపోయిందా? ఓకే. ఫస్ట్ సీరియల్ ఏది చేసావు నువ్వు?
ఇంటి గుట్టు.
ఇంటి గుట్టు. బయట పెట్టేసినావా? <laughs> ఓకే. ఏం చదువుతున్నావు ఇప్పుడు నువ్వు?
Fourth.
Fourth class. Okay. ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ నీకు యాక్టింగ్ అంటే?
చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు నువ్వు పెద్దదాని కాలేదు, ఇంకా చిన్నగానే ఉన్నావు. <laughs> ఓకే. ఫస్ట్ serial ఇంటి గుట్టు అంటే దానికన్నా ముందు ఏమైనా ట్రై చేసావా మూవీస్లో కానీ మోడలింగ్ అట్లా?
లేదన్న,
లేదు. ఎలా వచ్చింది ఆఫర్ నీకు ఇంటి గుట్టు?
మేము మా డాడీ వాళ్ళకి తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, సో అడిగారు.
సో, నేను నచ్చినానని తీసుకున్నారు. దానివల్ల పెద్ద పెద్ద ఆఫర్స్ వచ్చాయి.
ఓకే. అంటే నీకు ఫస్ట్ తెలియదు కదా షూటింగ్స్ అవి అంటే.
హ్మ్.
ఆడిషన్‌కెళ్ళావా?
హ్మ్.
ఇంటి గుట్టుకి ఆడిషన్‌కెళ్ళావా? వెళ్ళినప్పుడు కెమెరా ముందు ఎలా భయపడలేదా? ఆ! ఏం చేసావు ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు?
గుర్తులేదన్న చాలా చాలా ఇయర్స్.
ఆహా! ఆడిషన్‌కెళ్తావు కదా! టెస్ట్ చేస్తారు కదా నీకు.
హ్మ్.
ఆ టైంలో ఏమైనా డైలాగ్ చెప్పావా?
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఇన్ని సీరియల్ చేస్తున్నావు కదా! ఇంటి గుట్టు, ముక్కు పుడక, అగ్ని పరీక్ష, ఏవండోయ్ శ్రీవారు కదా! ఈ నాలుగు చేసావు కదా!
హ్మ్.
దీంట్లో ఫేవరెట్ సీరియల్ ఏది నీది?
ఏమండి శ్రీమతి గారు ముక్కు పుడక.
ఆ! ఓకే. ముక్కు పుడకలు మొత్తం నువ్వే ఉంటావు కదా! అందుకోసమా? లీడ్ రోల్ మొత్తం నీదే కదా!
హ్మ్.
హీరోయిన్‌ది నీది. మీ మమ్మీది.
హ్మ్. హీరో, హీరోయిన్ నేను.
నీవు ఎటు ఇటు తిరుగుతావు, వాళ్ళని ఇరికిస్తావు.
లేదు.
ఆ!
హ్మ్. స్ హీరో, హీరోయిన్ విడిపోతారు.
అవును.
నేను కలపడానికి ట్రై చేస్తూ ఉంటాను.
హ్మ్. కానీ వాళ్ళు కలవరు.
బట్ హ్మ్.
స్ డైరెక్టర్‌ని తొందరగా కలిపేయమనాలే కదా మళ్ళీ. <chuckles> డ్యాడీ వాళ్ళు ఏం చేస్తారు మమ్మీ వాళ్ళు?
Mummy housewife, daddy hardware engineer.
Okay. మళ్ళీ నువ్వు పెద్దయినాక ఏమైతావు? హీరోయిన్ అయితావా? లేకుంటే ఇట్లే artist ఉంటావా?
Artist.
ఆర్టిస్ట్‌గానే ఉంటావు. ఇదే బెస్ట్ కదా!
హ్మ్.
ఆ! ఓకే. సీరియల్స్‌లో ఇప్పుడు స్కూల్‌కెళ్తావు కదా నువ్వు.
హ్మ్.
స్కూల్‌కెళ్ళినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారు? అంటే నీ సీరియల్స్ టీచర్స్ కూడా చూస్తుంటారు కదా!
హ్మ్.
ఏమంటారు?
బా చేస్తున్నావు అంటారు.
హుహు. మళ్ళీ ఎగ్జామ్స్ ఎలా మేనేజ్ చేస్తుంటావు?
ఆహ్, ప్రిన్సిపల్ సార్ నాకు రీకండక్ట్ చేస్తారన్న.
హుహు. ఓకే. కొన్ని విలేజెస్‌లో జరుగుతాయి కదా షూట్స్. ఓన్లీ హైదరాబాద్‌లో జరుగుతాయా?
హైదరాబాద్.
టోటల్ ముక్కు పుడకంతా హైదరాబాదేనా?
హ్మ్.
ఓకే. వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు నీకు ఆ టీమ్ అంతా?
బా చెయ్యి, బా చెయ్యి అంటారన్న.
ఆహా! మీ నాయనమ్మ క్యారెక్టర్ ఉంటది కదా!
హ్మ్.
ఏమంటది?
వేదవతి.
వేదవతి గారు. ఆ!
హ్మ్. తను
నీకు దా ఆమెకే కదా కాంపిటీషన్ ఎక్కువ.
హ్మ్.
<chuckles> ఆమెను మొత్తం బయట పెట్టేస్తుంటావు కదా! ఆ! ఏమంటది?
ఫస్ట్ నన్ను బా చూసుకునేది. ఇప్పుడు ముక్కు పుడక దొంగిలిచ్చాను సీనుంది.
హ్మ్.
దానివల్ల నాతో కోపం వచ్చి నన్ను బయటికి గెంటేసింది.
హ్మ్.
దాంతో నేను, నేను బయటికెళ్ళిపోతాను. హీరోయిన్ వచ్చి తన ఇంట్లో పెట్టుకుంటుంది.
ఆ! వాళ్ళ దగ్గర ఉంటుంటావు ఇప్పుడు.
హ్మ్.
ఓకే. వాళ్ళు పూర్ అయ్యారు కదా! ఇప్పుడు రిచ్ అయ్యిర్రా?
హ్మ్.
మధ్యలో ఇంకా రి పూర్‌లో పూర్‌లోనే ఉన్నారు.
ఇంకా పూర్‌లోనే ఉన్నారు.
కామెడీ కామెడీగా ఉంటది కదా! పని చేస్తుంటారు.
హ్మ్.
నువ్వేమో వాళ్ళకి ఆట ఆడిస్తుంటావు. <chuckles> అంత పెద్ద ఆర్టిస్ట్‌ల ముందు నువ్వు అంటే వాళ్ళు చాలా ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు కదా!
హ్మ్.
నువ్వంటే కొత్త అమ్మాయివి. వాళ్ళ ముందు చేయడం ఎట్లా? నీకు భయం కాలేదా?
అవ్వదు.
ఆ!
లేదు. నార్మల్‌గానే చేస్తాను.
నార్మల్‌గానే చేస్తావు.
హ్మ్.
ప్రాంప్టింగ్ తీసుకుంటావా? లేకుంటే డైలాగులు నేర్చుకుంటావా?
ప్రాంప్టింగ్ తీసుకుంటా.
ప్రాంప్టింగ్ తీసుకు అందరు తీసుకుంటారు.
అందరూ తీసుకుంటారు. హ్మ్.
ఓకే. ప్రాంప్టింగ్ అలవాటయిపోయిందనమాట.
హ్మ్.
ఓకే. ఎక్స్‌ప్రెషన్స్ అవన్నీ చెప్పిన డైలాగే నాలుగు సార్లు చెప్పాలి కదా! క్లోజ్, వైడ్ అని చెప్తారు కదా!
హ్మ్. హ్మ్. Close, wide, two shot suggestion.
ఆ! ఆ! ఫ్రీజ్ అనంగానే ఖతం డిన్ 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 ఫ్రీజ్ అయిపోతారు. <chuckles> ఓకే. ఎన్ని డేస్ ఉంటది మంత్లీ నీకు షూట్?
చాలా రోజులు.
మొత్తం నువ్వే కదా మంత్ అంతా?
ఉమ్.
అంటే నాలుగు సీరియల్స్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సీరియల్ మేనేజ్ చేయడమే గగనము, చాలా టాస్క్తో కూడుకుని. నువ్వు ఫోర్ సీరియల్స్ ఎలా మేనేజ్ చేస్తున్నావు? డేట్స్.
అన్న త్రీ సీరియల్స్ అయిపోయాయి. ఇంటి గుట్టు, అగ్ని పరీక్ష, ఏమండే శ్రీమతి గారు అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు ముక్కు పుడక చేస్తాను.
ముక్కు పుడక చేస్తున్నావు.
ఉమ్.
ఓకే, ముక్కు పుడకకి ఎలా సెలెక్ట్ చేసుకున్నారు?
ఆడిషన్కి వెళ్ళామన్నా, నేను బాగా చేశానని సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే, ఓకే. మళ్ళీ యాక్టింగ్ ఎక్కడ తీసుకున్నావా, డైరెక్ట్ అటాకేనా?
ఉహు.
నో, యాక్టింగ్ తీసుకోకుండా ఇంత బాగా చేస్తున్నావా నువ్వు? కానీ సీరియల్స్లో కావాలంటే కాస్ట్యూమ్స్ ఎక్కువ కావాలి కదా.
అవునన్నా.
ఎన్ని ఉన్నాయి? ఉన్నాయా? రూమ్ నిండిపోయినాయా? ఎక్కడ చేస్తావు షాపింగ్? మమ్మీ వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తారు?
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో.
అక్కడ తక్కువ దొరుకుతాయా లేకుంటే?
తక్కువ.
తక్కువ. ఓకే. కానీ సెలక్షన్స్ అప్పుడు కూడా ఈ డ్రెస్ వేసుకోవాలి ఇది అని అంటారు కదా షూటింగ్స్కి అప్పుడు.
ఆ, అంటారు.
అప్పుడు నీకు ఇష్టమైన డ్రెస్ వేసుకోకుండా ఉన్న రోజులు ఎప్పుడైనా ఉన్నాయా?
లేదు.
లేదు. పాటలు పాడతావా? <laughs> పాడతావా?
డైలాగ్ వచ్చు.
డైలాగ్ చెప్పు.
యమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైతరిణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి తన ప్రతి ప్రాణాలను దక్కించుకున్న నారిమణి సావిత్రి జాతి మానవ జాతి తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షంగా ఉంచి మీ పాశములు సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేతేయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము. నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడు అన్న కించభావాన్ని కూకటి వేలతో సైతం పెక్లించి వేసేదా. ముక్కులు పొందే ముకోటి దేవతలు, దిక్కుల నేలే అష్ట దిక్పాలకులు, మనుగడ నిత్య పంచభూతములు సైతం హ జయహో నరుడా అని సింహాసనాన్ని అధిష్ఠించరు. స్వర్ణమణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్ష ధర్మ నిలయాలైన ఆ ఈ రౌరవమున్న సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల్లా మత జాతి కూపములను సమూలముగా శాశ్వతముగా ప్రేక్షాళన గావించదా. Any doubts?
అమ్మ ఏం డౌట్స్ లేవమ్మా, అంత పెద్ద డైలాగ్ చెప్పినావు. వావ్, సూపర్, చాలా బాగా చెప్పావు.
Thank you అన్న.
ఎన్ని డేస్ పట్టిందా నేర్చుకోవడానికి? Two days. కానీ అది పెద్దవాళ్ళకే చాలా కష్టము. నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు? సినిమా రిలీజ్ అయినప్పుడు నేర్చుకున్నావా?
ఇంక లేదన్న, చాలా రోజులైంది.
చాలా రోజులైంది, ఇప్పటిదాకా గుర్తుంది. ఎంతమంది బుర్రలు తిన్నావు అది నేర్చుకున్న తర్వాత వినండి వినండి అని?
<laughs>
మమ్మీకి అయితే తప్పదు కదా.
మమ్మీకి పరీక్షనేనా? ఏదైనా చెప్తుంటావా మమ్మీకి? <laughs> ఏడిపిస్తావా మీ మమ్మీని?
లేదు.
సతాయిస్తావా? సతాయించవా?
హుహు.
మమ్మీ కావాలన్నా డాడీయా? ఎక్కువ ఎవరి ఇష్టం?
ఇద్దరు.
ఒక్కరంటే చెప్పు, ఎవరి ఇష్టం ఎక్కువ?
ఇద్దరు.
ఇద్దరు ఇష్టమా?
హ్మ్.
ఇప్పుడు మీరు సెట్కి వెళ్తారు కదా, ప్రొడక్షన్ వాళ్ళు ఫుడ్ చేస్తారు కదా, నీ ఆర్డర్ ఇచ్చి ఏమైనా తెప్పించుకుంటావా లేకుంటే వాళ్ళు పెట్టిందే తింటావా?
హ్మ్. హ్మ్. వాళ్ళు పెట్టిందే తింటాను.
నువ్వు ఆర్డర్ ఎప్పుడు తెచ్చుకోవా? చిన్నపిల్లలు బాగా చూసుకుంటారు కదా, చాక్లెట్ కావాలా, స్నాక్స్ కావాలా, అవి ఇవని కదా, నీకు ఒక అడ్వాంటేజ్ అది.
హ్మ్. హ్మ్.
<laughs> ఓకే. అంటే వీళ్ళందరూ ఇప్పుడు సీరియల్స్లో వీళ్ళందరినీ మమ్మీ వాళ్ళందరూ సీరియల్స్లో అప్పుడు చూసేవాళ్ళు.
హ్మ్.
చాలా సీరియల్, మీ తాతయ్య కూడా చాలా సీనియర్ యాక్టర్, అది ముక్కు పుడకలో చేసిన పేరేంటిది?
హ్మ్. సూర్య.
సూర్య గారు కదా.
హ్మ్.
చాలా సీరియల్ జెమినీ నుంచి వస్తున్నారు తను.
అవును.
తను ఎలా ఉంటారు మీ సెట్లో?
బావుంటారు. అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు.
భయమేలే మళ్ళీ ఆయన చూసి ఫస్ట్ టైం చూసావా ఎప్పుడైనా వాళ్ళ సీరియల్స్ మీరు?
హ్మ్.
పుట్టిగా ఉన్నప్పుడు, అంటే మీరు సీరియల్స్కి వెళ్ళినప్పుడు టీవీ చూసేదానివా? ఓకే. మూవీస్లో కూడా చేసావు కదా, ఏంటిది టూ మూవీస్లో ఏదో చేశారు కదా మీరు?
హ్మ్. గావుకెళ్ళి ప్రేమిస్తున్నా.
ఓకే. ఆఫర్ ఎలా వచ్చింది మూవీ ఆఫర్?
'భోలా శంకర్'. అది వాళ్ళు కూడా డ్యాడీకి తెలిసినోళ్ళే.
ఆహా! ఓకే.
ఇలా ఆఫర్స్ చూడండి అని చెప్పిన తర్వాత నాకు
ఓకే. మీకు డాడీకి తెలిసిన వల్ల నువ్వు ఇక మంచిగా మాకు పరిచయం అన్నమాట.
హ్మ్.
చాలామంది డాడీకి ఎవ్వరు తెలియదు, కొంతమంది ఎంకరేజ్ చేయరు. కానీ మేకప్ అవి వేస్తారు కదా, మనం చాలా చిన్న పాపవి కదా, మేకప్ వేస్తారా లేకుంటే నార్మల్గానే ఉంటారా?
హ్మ్. ఆ! మేకప్ ఏస్తారన్న.
ఓకే. స్కిన్కి ఏం ప్రాబ్లం లేదా?
హుహు.
ఇంకా వేరే ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నావా ముక్కు పుడక కాకుండా?
లేదన్న ముక్కు పుడక ఒకటి.
ఇంకా child క్యారెక్టర్స్ ఏం రాలేదన్నమాట.
హ్మ్.
child క్యారెక్టర్స్ రావాలంటే రిషి రిషిని సంప్రదించాలనా? ఏ ఊరు మీ ప్రాపర్ ఎక్కడ?
హైదరాబాద్.
ఇక్కడనేనా? హైదరాబాదా లేకుంటే ఆంధ్రానా?
ఆంధ్ర.
ఓకే. ఇక్కడ ఉండి అలవాటు అయిపోయింది కాబట్టి హైదరాబాద్ అంటున్నా. మీ డాడీ వాళ్ళది ఎక్కడ?
కల్లూరు.
కల్లూరు. అంటే కళ్ళు తాగుతారా?
<chuckles>
<laughs> ఓకే. వెళ్తుంటారా ఈ సంక్రాంతికి అట్లా ఫెస్టివల్స్కి?
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు వెళ్తున్నావు మళ్ళీ ఈ సంక్రాంతి? అక్కడేనా?
ఫస్ట్‌కెళ్తున్నామన్న.
ఎందుకు న్యూ ఇయర్ అక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికా?
లేదన్న. మేము మాలేయాలి అని.
ఓకే. నువ్వా
హ్మ్. నేను, మా అక్క, మమ్మీ.
మాలేస్తారా? ఓకే.
హ్మ్.
ఏ మాలమ్మ?
ఆహ్, ఏదో మాలన్న అమ్మవారిది.
అచ్చా అచ్చా. ఓకే ఓకే. దానికోసం వెళ్తున్నావా?
హ్మ్.
ఓకే. సంక్రాంతి ఎక్కడ జరుపుకుంటారు మీరు?
ఊర్లో.
ఓకే. న్యూ ఇయర్ సె సెలబ్రేషన్స్ ఏంటిది మళ్ళీ?
తెలీదన్న.
తెలియదా? కేక్ కోస్తావా లేదా? కోసి కేక్ కోసి నాకు పంపించాలి పార్సల్ మళ్ళీ. పంపిస్తావా?
హ్మ్.
ఓకే. మమ్మీ హోంవర్క్స్ రాసిస్తుందా నీకు?
హుహు. నేనే రాసుకుంటా.
షూటింగ్లో బిజీ ఉన్నప్పుడు ఎట్లా?
పక్కకు పెట్టుకొని మళ్ళీ వచ్చినాక రాస్తా.
ఎంత కష్టపడుతున్నావు నువ్వు పాపం. మళ్ళీ నీకు లెసన్స్ ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు క్లాసెస్లో లెసన్స్ చెప్తారు కదా, అది మళ్ళీ ఎట్లా?
హ్మ్.
రీబ్యాక్ అయిపోయి.
షూటింగ్లో రివైజ్ చేస్తా.
అమ్మ అది కూడా చేస్తావా ఇంకా నువ్వు? చాలా హార్డ్ వర్కింగ్ గర్ల్. <chuckles> ఓకే. ఏ మార్నింగ్ ఏ మార్నింగ్ లేస్తావు కదా! టిఫిన్, లంచ్ మీరు తీసుకెళ్తారా? ప్రొడక్షన్‌దే తింటారా ఫుడ్?
ప్రొడక్షన్.
ప్రొడక్షన్‌దే తినేస్తావు. ఓకే. ఎన్ని డైలీ ఎన్ని షా సీన్స్ ఉంటాయి నీకు?
తెలీదన్నా.
ఎన్ని అంటే అన్ని. నువ్వు లేనిదైతే సీనే ఉండదేమో బహుశా కదా! రిషికామ్ అంటారా సెట్‌లో?
అవునన్నా.
బేబీ అంటారా?
అర్చన అంటారు.
ఆహా! క్యారెక్టర్ పేరు పిలుస్తారా?
అర్చన రెడీ అంటారు.
హుహు. ఏ హీరోయిన్ అంటే ఇష్టం నీకు?
సాయి పల్లవి.
ఎందుకు? వచ్చిండే హైబ్రిడ్ పిల్లనా? <chuckles> మూవీ చూసావా? ఏ మూవీ చూసావు?
తండేల్.
తండేలు చూసావా? సాంగ్స్ వచ్చా? తండేల్ సాంగ్ వచ్చా? ఒకసారి పాడవా? పాడు పాడు పాడు
తెలీదన్న గుర్తు.
పాడు, ఏం కాదు.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలంత అలుపే రాదు. ఎన్నెన్ని తీరాలు నీకు నాకు పక్కన కాస్తైనా అడ్డే రాదు. నీతో ఉంటే తెలియదు సమయం, నువ్వు లేకుంటే ఎంత గడియారంలో సెలవుల వల్లే గంటకి కదిలిందే. నీతో ఉంటే కరిగే కాలం, నువ్వు లేకుంటే కదలదు. నెలలో ఉండే తేదీ కూడా హీడాన ఎన్నే హైలసో హైలసా నీ వైపే తల చేపలు తిప్పేసా హైలసో హైలసా.
సూపర్. మళ్ళీ రాదంటావు, ఇక రాదంటే ఇక అడగడిగా అన్నా అని సపరేట్ కూర్చుంటున్నావు కదా, అన్ని తెలియదు. డబ్బింగ్ కూడా చెప్పావు కదా నువ్వు సినిమాకి, కొన్ని సీరియల్స్కి, మళ్ళీ చెప్పలేదంటావు.
అవునన్నా.
అమ్మ మళ్ళీ డబ్బింగ్ చెప్పాల్సి వస్తుందనా? ఆ? చెప్పు. మూవీస్కి నువ్వే కదా డబ్బింగ్ చెప్పింది. ఇంకో ఏ సీరియల్కి చెప్పావు డబ్బింగ్?
ఇంటి గుట్టు, అగ్ని పరీక్ష.
ఉమ్, ఓకే.
మూవీస్లో ప్రేమిస్తున్న గావుకేలి.
ఆహా, చెప్పావు. డబ్బింగ్ ఎలా ఉండే ఎక్స్పీరియన్స్?
బాగుందన్న.
అంటే మనం సీన్లో చెప్పేటప్పుడు వేరే ఉంటుంది, డబ్బింగ్ చెప్పేటప్పుడు మళ్ళీ మ్యాచ్ కావాలి కదా. అప్పుడు సీన్లో ఏదో చెప్పేస్తాం మనం, అప్పుడు కష్టం ఏమైనా పడ్డావా డబ్బింగ్లో?
లేదన్నా, పక్క నుంచి వాళ్ళు ప్రాంప్టింగ్ ఇస్తారు.
ఆ, ఉహు. నీకు ఒక బెనిఫిట్ అది. <chuckles> ఫేవరెట్ హీరో ఎవరు?
హర్షిత్ శెట్టి.
హర్షిత్ శెట్టి. ఏ మూవీ?
మూవీ కాదు, సీరియల్ ఏమన్నా
ఏమండి శ్రీవతి. ఓకే. ఆహా, సీరియల్ హీరోలో ఆయన ఫేవరెట్. ఎందుకు?
మంచిగా చూసుకున్నారన్న అందులో.
ఆహా. కన్నడ వచ్చా నీకు?
కొంచెం కొంచెం వచ్చన్న.
ఓకే. ఏదో ఒకసారి చెప్పు ఏదన్నా కన్నడలో.
ಊಟ ಮಾಡಿದ್ದೀರಾ?
ఆ, నేను కూడా అదే అడుగుతున్నా. ఆ, ಊಟ మాదిరి. ఎంత తాయ ಹೆಸರು?
ఆ?
ఏదో తాయ ಹೆಸರು? మీ మమ్మీ పేరు?
మంజుల.
తంದೆ ಹೆಸರು?
నాకు కూడా.
మునిశేఖర్.
ఆహా! ఓకే. ఊట మాదిరా? ఊట. <laughs> అవి నేర్చుకున్నావా? ఓకే. ఓకే. నైస్. కన్నడలో మరి వస్తే వెళ్తావా? వెళ్ళవా?
హ్మ్.
కానీ కొన్ని ఆఫర్స్ నీకు వస్తున్నాయి కానీ స్కూల్ డేట్స్ వల్ల కొంచెం వదిలేసుకుంటావట కదా ఆఫర్స్.
హ్మ్.
యాడ్స్ ఏమైనా చేసావమ్మా?
లేదన్న.
లేదు. యాడ్స్ ఏమొస్తలేవు. ఓకే. సినిమాలకి వెళ్తుంటావా?
హ్మ్.
తీ- తీసుకెళ్తారా? ఏ సినిమా చూసావు రీసెంట్లీ?
రీసెంట్‌లీ 'ప్రేమిస్తున్నా గావుకెళ్ళి'.
అవునా? నీ సినిమాలే కదా అవి?
హ్మ్.
మిగతా వేరే వాళ్ళవి చూడవా?
చూస్తానన్న.
ఆహా! ఎవరు చూసినా వేరే వాళ్ళే?
అందరి.
అందరి. ఆహా! ఫిలిం ఛాంబర్ మొత్తం నీదే కదా? నువ్వు ఇప్పుడే ఇంత మాట్లాడుతున్నావు అంటే పెద్దనికి ఇంకెట్లా కవరింగ్ చేస్తావు? ఎవరిని నొప్పి చేయకుండా అందరి సినిమాలు చూస్తా అంటున్నావు. ప్రభాస్ సినిమా చూస్తావా?
హ్మ్.
ఏ సినిమా బాగా ఇష్టం ప్రభాస్?
అన్నీ.
ఆయన చేసింది ఎన్ని చెప్పు?
హ్మ్.
<laughs> బాహుబలి చూసినావా?
హ్మ్.
చూసినావా? ఏం నచ్చింది బాహుబలిలో?
ఆయన శివుడిని ఎత్తుతాడు కదన్న.
ఆ! ఆ పాట పాడవా?
అది. గుర్తులేదన్న.
ఒక నీకు గుర్తున్నది పాడు ఒక లైన్.
లేదు.
ఎట్లా ఎత్తుతాడు శివుడిని ప్రభాస్?
ఇలా దేనితోనో రం ఇలా ఎత్తి భుజం పైన పెట్టు.
ఆ! ఓకే. అది నచ్చింది.
హ్మ్.
కొండ మించాలి కొండ మీద దుంకుతాడు కదా! అది నచ్చలేదా వాటర్ ఫాల్స్‌లో?
హ్మ్.
పడతాడు అనుకున్నావా కింద ప్రభాస్? <laughs> పుష్ప చూసినావా?
హ్మ్.
చెప్పు ఒకసారి డైలాగ్, పుష్ప డైలాగ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకు ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ నీ యవ్వ తగ్గేదేలే.
ఆ! ఇది కూడా అందరి డైలాగ్ అని చెప్పకు. అది ఓన్లీ పుష్పదే. <laughs> అల్లు అర్జున్ అంటే ఇష్టమా?
హ్మ్.
హీరో? కలిసావా ఎప్పుడైనా హీరోస్‌ని? సినిమా హీరోస్‌ని?
హ్మ్.
ఏ హీరోని కలిసావు? మూవీ హీరోస్‌ని?
హ్మ్. కలిసానన్న.
ఆహా!
సాత్విక్ వర్మ.
ఓకే.
చాలా మందిని కలిసా.
హుహు. చాలా మంది అనేసి అందరిని కలిపేస్తున్నావు ఇక.
హ్మ్. పవన్ కళ్యాణ్, చిరంజీవి.
ఓహ్! వీళ్ళందరిని కలిసావా?
హ్మ్.
ఎప్ ఎందుకెళ్ళావు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి?
భోలా శంకర్ హర్ హర్ వీరమల్లు చేసినప్పుడు కలిసానన్న.
మీరు దాంట్లో చేశారా?
హ్మ్. చిన్న రోల్.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది కలవాలని క్యూ కడతారు. అపాయింట్‌మెంట్ తీసుకున్నా దొరకదు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఎలా అనిపించింది?
హ్యాపీ అంట.
ఫోటో దిగావా?
హ్మ్.
ఓకే. ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు నీతో మాట్లాడారా?
హ్మ్.
ఓకే. ఏమన్నారు?
ఫస్ట్ నేను సీన్‌లో అంకుల్ అన్నానన్న.
ఆ!
అంకుల్ అంటున్నావేంటి నేను అన్న అన్నారు.
<laughs> ఆహా! ఓకే. అప్పటినుంచి అందరిని అన్న అంటున్నావు.
హ్మ్.
అక్కడ ఏం జరిగింది?
హ్మ్. నేను ఒక చిన్న పాప తప్పిపోయి ఉంటుంది.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ ఎత్తుకుంటాడు.
ఓకే.
దాంతో నేను చూసి తన దగ్గరికెళ్ళి అన్న ఆ పాప మా మా పాప అంటే ఇద్దరు పెద్దోళ్ళొచ్చి ఎత్తుకుంటారు. మేము వెళ్తాం.
ఆ సీనా?
హ్మ్.
ఓకే. ఫోటో అడిగావా పవన్ కళ్యాణ్ గారిని?
హ్మ్.
ఫోటో అడగగానే ఇచ్చారా? ఏమన్నారు?
రేపు స్ సాటర్‌డే రోజు అడిగాను.
ఓకే.
సండే కూడా ఉన్నిందన్న. సో, అడిగాను.
ఆ! అన్న అహా! మీరు నిన్న ఇస్తా అన్నారు. నిన్న ఇయ్యలేదు. ఈరోజు ఇయ్యండి అని అడిగాను.
ఓ పవన్ కళ్యాణ్ గారిని పోయి క్వశ్చన్ చేసిన.
ఇచ్చారు. హ్మ్.
ఓకే. అయితే ఏమన్నారు?
సరే ఇస్తాను రా అన్నారు.
ఆహా! ఇచ్చిర్రు.
హ్మ్.
ఓకే. చేయి పెట్టిర్రా ఇట్లా?
హ్మ్.
ఏమనుకున్నావు? ఆయన తెలుసా నీకు అసలు సినిమాలు చూసావా ఇంతకుముందు? లేదు. చిరంజీవి గారిని ఎలా కలిసావు?
హ్మ్. అవును. దాంట్లో కూడా రోల్ ఉండింది.
ఓకే.
టాక్సీ మీద నిల్చొని ఆడుకుంటూ ఉంటే ఆహ్, ఒక ఫైర్ వల్ల ఒక తాడు కట్టేద్ది.
హ్మ్.
దాంతో అది మా మీదకొస్తూ ఉంటే నేను భయపడుతూ ఉంటే ఆహ్, పవన్ కళ్యాణ్ వచ్చి కాపాడతాడు నన్ను. ఆ!
చిరంజీవి.
చిరంజీవి.
హ్మ్.
వచ్చి నన్ను సేవ్ చేస్తాడు. దాంతో నేను thank you అని చెప్తాను.
హుహు. ఇక్కడ thank you. అక్కడ thank you. అక్కడ అన్న, ఇక్కడ చిరంజీవి గారిని ఏమంటావు?
అన్న.
అన్న. అబ్బా! పెద్ద అన్నయ్యలే నీకు. <laughs> ఓకే. అంటే వాళ్ళ దగ్గర చేయాలంటే భయమేస్తది కదా! నీకేం భయమేయలేదా?
హ్మ్.
హుహు.
కొంచెం భయమేసిందన్న.
ఆ! ఫస్ట్ టైమ్ చిరంజీవి గారిని చూసినప్పుడు ఏమనుకున్నావు నువ్వు?
హ్యాపీ.
హ్యాపీ ఫీల్ అయ్యావు కదా!
హ్మ్.
ఆయన ఎందుకంటే ఇండస్ట్రీ మెగాస్టార్ చిరంజీవి గారు కదా!
హ్మ్.
ఓకే. ఫోటో దిగావా మళ్ళీ? అ- అడిగితే ఇచ్చారా?
హ్మ్. ఇచ్చారండి.
హుహు. రామ్మన్నారు. ఏమన్నారు ఫస్ట్ నీ యాక్టింగ్ చూసి?
బాగా చేసావు అన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
సేమ్.
సేమ్ ఇద్దరు. ఇంకే మూవీస్లో చేసావు?
గావుకెళ్ళి ప్రేమిస్తున్నా.
ఆహా! అవి పక్కన పె- పెద్ద సినిమాలు ఇంకా చేసావా హీరోస్తోనే?
లేదన్న. రావణాసు.
దాంట్లో కూడా ఉన్నావా?
హ్మ్.
ఓకే. అంటే నువ్వు పెద్ద క్యారెక్టర్స్ చేసినే చెప్పుకుంటున్నావు, చిన్న చేసినా చెప్తలేవు. కానీ ఆ చిన్నవి కూడా నీకు ఒక గుర్తింపు తెస్తాయి తెలుసా? అంత పెద్ద ఇప్పుడు నాకు తెలియదు కదా, పవన్ కళ్యాణ్ గారితో చిరంజీవి గారితో చేసినావు నాకు తెలియదు కదా, నువ్వు చెప్తేనే కదా ఇంత పెద్ద వాళ్ళతో వర్క్ చేసావని.
హ్మ్.
చిన్న సీన్ అయినా కూడా నువ్వు చేసినట్టే కదా. ఓకే. ఇండస్ట్రీలో నీకు ఎవరైనా ఫ్రెండ్స్ బాగా?
అందరూ నేను చేసిన వాళ్ళందరూ అయ్యారు.
అందరు అయ్యారా? ఓకే. ఎవరెవరు అయ్యారు చెప్పు నువ్వు?
మా ముక్కు పుడకలో హీరో, హీరోయిన్, ఏమన్నా శ్రీమతి గారులో.
ఆ, ఆహా. అందరు హీరో హీరోయిన్స్లే, వాళ్ళకి కూతురు కదా కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఓకే. నువ్వు అక్కడ మమ్మీ వాళ్ళ డాడీ అన్న నాన్న అని పిలుస్తావు కదా.
హ్మ్.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఫస్ట్ అట్లా పిలిచినప్పుడు?
ఫస్ట్ నేను మా సీరియల్‌లో మేడం, మేడం అంటుంటాను.
అదే. ఆ,
చిన్న చిన్నగా మ హ్మ్. హ్మ్. మమ్మీ అంటూ ఉంటా.
ఆ, ఓకే. నువ్వని తెలుసా వాళ్ళకి? పాప అని తెలియదు కదా మీ ముక్కు పుడకలు?
హుహు.
ఉహు.
నేను అక్షయ అని తెలీదు వాళ్ళకి.
అదే.
నేను రూపం మార్చుకొని ఎళ్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్షయ నేను. అక్షయ అక్షయ నుంచి అర్చనగా మారి ఆహ్, హీరో, హీరోయిన్‌ని కలపడానికి ఎళ్తాను.
ఉమ్, అదే. కలపడానికి ట్రై చేస్తారు కానీ కలుస్తలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా కోపం ఎక్కువైపోతుంది. నీకిగ అబ్బా! షూటింగ్ టైర్డ్ అయిపోయినా నేను ఇక ఎళ్ళిపోవాలి అన్నప్పుడు కూడా మళ్ళీ ఉందమ్మా సీన్ అన్నప్పుడు ఎప్పుడైనా ఉందా అట్లా? చాలా చాలా సార్లు.
ఫస్ట్ రోజు నాకసలు గ్యాపే లేదన్నా.
ఆ!
కూర్చోడానికి టైం ఇవ్వరు.
వామ్మో! పాపం. హ్మ్. కూర్చోడానికి టైం ఇవ్వండయ్యా. ఆ!
<chuckles>
ఓకే. మొత్తం కంటిన్యూ కొట్టేసిర్రనమాట సీన్స్.
హ్మ్.
నీదే కదా లీడ్ అందుకోసము.
నైంటీ నైన్ పర్సెంట్ నేను అన్ని సీన్స్‌లో ఉంటానన్న.
అన్ని సీన్స్‌లో నువ్వు లేనిదే ఉండరిగ.
హ్మ్.
ఓకే. అట్లా అన్నప్పుడు అబ్బా! కొంచెమన్నా గ్యాప్ ఇయ్యాలి కదా అనుకుంటా.
హ్మ్.
ఎక్కువ ఎవరితో ఆడుకుంటావు సెట్‌లో?
ఒక షౌర్య అనే అమ్మాయి ఉంటుంది. తనతో.
తనతో. తను మీ విలన్ గదా!
హ్మ్.
నువ్వు మాట్లాడుతుంటే ఆమె మధ్యలో వస్తది గదా! కదా! ఎలా ఉంటది మీ ఇద్దరి కాంబినేషన్?
మేమిద్దరం నువ్వంటే నేను, నేనంటే నువ్వు అని గొడవ ఆడుకుంటాం ఎక్కువ.
ఆ! అవును. అవును. నువ్వేదైనా చెప్పితే మధ్యలో వచ్చేస్తదామె.
హ్మ్. నోరు మూయి అది ఇది అంటది నన్ను.
అవును. కానీ సీరియల్ చూసినోళ్ళు కొంతమంది అంటారు, పాపకి ఇవన్నీ నీకెందుకు అని కొన్ని చాలా మంది అంటుంటారు.
హ్మ్.
అంటే పెద్దవాళ్ళ దాంట్లో విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవడం అని.
హ్మ్.
చ ఆ!
సీరియల్‌లో అంటారు.
అదే అన్నప్పుడు నువ్వేమంటావు? హ్మ్. అవసరమా దీనికి అంటావా? <laughs> ఆ!
లేదన్న.
లేదు. ఇద్దరు ప్రాక్టీస్ చేస్తారా డైలాగ్స్?
హ్మ్.
ఈ అమ్మాయి నువ్వు?
సీన్‌కి ముందు చెప్తారు డైలాగ్స్.
హ్మ్.
సో, దానివల్ల చెప్తాం.
ఓకే. దానివల్ల నువ్వు చెప్తావు.
హ్మ్.
ఏదైనా డైలాగ్ ఇబ్బందైన డైలాగ్ ఎప్పుడైనా వచ్చినాయా నీకు? అబ్బా! ఇది ఎందుకు రాసిర్రబ్బా డైరెక్టర్ గారని. ఏ డైలాగని?
పెద్ద పెద్ద డైలాగ్స్ కొంచెం నాకు నోరు తిరగనివి ఉంటాయి.
ఆ!
లైక్ తాళపత్ర గ్రంథాలు.
ఆ! <laughs>
ఫస్ట్ వచ్చిందన్న నాకు ఒకసారి తాళపత్ర గ్రంథాలు చదువు అంటే తాళపత్రాలు అనడానికి చాలా చాలా టేక్స్ చేసుకున్నా క్లోజెస్‌లో.
అయ్యో! ఆహా! అప్పుడు రాలేదు.
హ్మ్.
తాళపత్రం అన్నావా?
లాస్ట్‌కి ఒకసారి వచ్చింది.
ఆహా! అది కట్ చేసుకున్నారిగ.
<chuckles>
<laughs> ఓకే. కొన్ని పదాలు కొంచెం కష్టమైతదన్నమాట.
హ్మ్.
ఓకే. ఫుడ్ అవి బయట తినడానికెళ్తారా?
హ్మ్.
ఎక్కడికెళ్తారు సండే సండే?
బయటికి హోటల్స్‌కి.
ఓకే. డ్యాడీతోని వెళ్తావా? మమ్మీది?
హ్మ్. నలుగురం వెళ్తాం. నేను, మా అక్క, మమ్మీ, డ్యాడీ.
ఓహో! అందరెళ్తారనమాట.
హ్మ్.
ఓకే. పోయేటప్పుడు నన్ను కూడా ఒకసారి తీసుకెళ్ళండి.
<chuckles> ఓకే.
నేను కూడా తిని పెడతాను నువ్వు తినని. <chuckles> నీ సీరియల్స్‌లో నీది ఏ డైలాగ్ అయినా ఇష్టం.
ఓకే.
చెప్పేయి. ఓకేనా?
ఆ! ఏమండి శ్రీమతి గారిలో ఒక డబుల్ యాక్షన్ ఉంది చేస్తాను.
ఓహో! ఆ! చెప్పు.
స్టార్ట్. నాన్న నీకోటి చెప్పనా? చెప్పు. ఈరోజు మా స్కూల్లో మా ఫ్రెండ్స్‌ని ఒక ట్విస్ట్ క్వెషన్ అడిగాను. దాంతో ఎవ్వరు సమాధానం చెప్పలేకపోయారు. దీంతో నేనేం చెప్పానో తెలుసా? ఏం చెప్పావు? హ్మ్. మీరు మీరు ఇంటికెళ్ళి మీ ఫ్యామిలీ హెల్ప్ తీసుకొని రేపొచ్చి నాకు చెప్పండి అని చెప్పాను. అంత టఫ్ క్వెషనా? నువ్వేమైనా ట్రై చేస్తావా? అడుగు, చిటికెలో చెప్పేస్తా. అయితే జాగ్రత్తగా విను. ప్రపంచంలో అన్ని పనులు ఒకేసారి చేయగలం కానీ రెండు పనులు మాత్రం ఒకేసారి చేయలేం. ఏంటది? ఏమైంటదబ్బా?
చిటికెలో చెప్పేస్తాను, నాకు తెలియడం లేదు, నువ్వే చెప్పేసి. అయ్యో daddy, lunch and dinner.
Super. మీ డాడీకి అప్పుడు తెలియలేదు చెప్పాలని కదా. ఓకే, ఇంకా ముక్కు పుడకలు కూడా మీ గ్రానీని బెదిరిస్తావు కదా నువ్వు, అప్పుడు చెప్తావు కదా. ఉమ్, ఆ డైలాగ్స్ లేవా గుర్తుకి?
ఒకటి ఉందన్న.
ఆ చెప్పు.
నేను ఆమ్, శ్రీకర్ అన్న రాలేదని అటు ఇటు తిరుగుతూ ఉంటే శౌర్య వచ్చి అంటది, ఏంటే అలా తిరుగుతున్నావు అన్ ఏంటే అలా తిరుగుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎవరి కోసం వెతుకుతున్నావు? శ్రీకర్ సార్, శ్రీకర్ డాడీ కోసం. ఏంటి డాడీనా?
ఉమ్, దొరికిపోతావు. ఓకే, నైస్ అమ్మా, చాలా బాగా చేస్తున్నావు, చాలా టాలెంట్ ఉంది. All the best. ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలి, మూవీస్లో కూడా child artist గా రావాలి అండ్ మంచిగా చేయాలి, క్లాత్ క్యారెక్టర్స్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. Bye.
Bye అన్న.
Bye.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.